ఇంటలెక్చువల్ డిసేబిలిటీ దీన్ని ప్రీవియస్లీ మెంటల్ రిటార్డేషన్ అనేవాళ్ళు, ఇప్పుడు అది పేరు చేంజ్ అయింది. ఇంటలెక్చువల్ డిసేబిలిటీ అంటే మెయిన్లీ ఐక్యూ అనేది తక్కువగా ఉంటుంది పిల్లలు. తెలుగులో మనం మందబుద్ధి అంటాం. అది ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేసుంటారు, కొంత కొన్నిసార్లు when two people within family, అంటే రిలేటివ్స్లో ఇట్లా మేనరికము, any kind of consanguineous marriage జరిగినప్పుడు పిల్లలు కొంచెం intellectual disability with less I Q అనేది పుట్టడం జరుగుతుంది. అలాంగ్ విత్ this ఇంకా వేరే కాజెస్ కూడా ఉంటాయి, లైక్ డౌన్ సిండ్రోమ్ ఇట్లాంటివి. బట్ ఇందులో the child will have less I Q as compare to others. ఇప్పుడు నార్మల్గా అయితే normal I Q we all have is above ninety. ఈ పిల్లల్లో అది తక్కువ ఉంటుంది. కొంతమందిలో చాలా తక్కువ ఉంటుంది. We call that profound intellectual disability, less than twenty I Q. So depending on the range, అది మైల్డా, మోడరేటా, లేకపోతే సివియరా, ప్రొఫౌండా అనే the range of ఐక్యూని బట్టి we will see different kind of problems in the child. వీళ్ళు mild to border line I Q ఉన్న వాళ్ళు they usually do all right. కొంచెం అసిస్టెన్స్తో, కొంచెం హెల్ప్తో they will go ahead in life. But severe intellectual disability or profound ఉన్న వాళ్ళకి they need help with everything. అంటే మార్నింగ్ లేసి doing their own daily activities, brush చేసుకోవడము, స్నానం చేయడము, ఇది కూడా it is very difficult for them. So but దీనికి ట్రీట్మెంట్ వచ్చి there is no reversal of intellectual disability. అది అంటే చాలామంది they keep falling to this fraud, intellectual డిసేబిలిటీని మేము తగ్గిస్తాము ఇట్లాంటివన్నీ చాలామంది they go pay hefty amounts of rupees. But it is not possible to reverse intellectual disability. But what can be done is మనము ఆ ఇంటలెక్చువల్ డిసేబిలిటీ ఉన్న పిల్లల్లో ట్రైనింగ్ ఇవ్వచ్చు. We call that behavioural therapies. అంటే ఒక డైలీ లైఫ్ ఎట్లా కంటిన్యూ చేయాలి, ఒక చిన్న జాబ్ ఇస్తే ఎలా చేసుకోవాలి, ఇట్లాంటివి we can always train the child or the teenager for improvement.